ఈ రోజుల్లో మానవుడు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య ఒత్తిడి, స్ట్రెస్. మానవుడి యొక్క జీవితంలో వేగం ఒక భాగమైపోయింది. చిన్నప్పటి నుంచి కూడా ఏదో సాధించాలి అనేటువంటి తపన, ఎంత సాధించినా ఇంకా ఏదో సాధిద్దాం అనేటటువంటి తపన మానవుణ్ణి ఒత్తిడికి గురిచేస్తోంది. చిన్ననాటి నుంచి కూడా పోటీ ప్రపంచం పరుగులు పెట్టించేస్తోంది. నిత్యం జీవన పోరాటమే. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ప్రతి విషయంలోనూ కూడా ఒత్తిడి, ఒత్తిడి, ఒత్తిడి. ఇలా ఒత్తిడికి గురైనప్పుడు మనలో, మన శరీరంలో ముందుగా నాడీ వ్యవస్థ తీవ్రంగా స్పందిస్తూ ఉంటుంది. ఇటువంటి సమయంలో కార్టిజోల్ అలాగే అడ్రినలిన్ అనేటువంటి శక్తివంతమైనటువంటి హార్మోన్లు పెద్ద మొత్తంలో విడుదలయ్యేలా చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇవి విడుదలవుతూ ఉంటాయో గుండె వేగం పెరుగుతుంది, శ్వాస వేగం పెరుగుతుంది, రక్తపోటు పెరుగుతూ ఉంటుంది. ఇటువంటి సమయంలో శరీరం తనకి చాలా శక్తి అవసరమని భావించడంతో రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు కూడా పెరుగుతూ ఉంటాయి. అలాగే శరీరంలో ఉండేటువంటి కండరాలన్నీ కూడా సంకోచించి బిగుతుగా తయారవుతూ ఉంటాయి. అలాగే మన శరీరంలో అతి ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి జ్ఞానేంద్రియాలైనటువంటి కళ్ళు, చెవులు వంటివి కూడా అత్యంత చురుకుగా తయారవుతూ ఉంటాయి. ఇటువంటి మార్పులన్నీ కూడా శరీరానికి తక్షణంగా శక్తిని అలాగే బలాన్ని కూడా అందిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో మనం ఆయా సమయాలకు తగినట్లుగా పనులు వేగంగా పూర్తి చేయటం చేస్తాం. లేదంటే ఒకవేళ ప్రమాదాలు లాంటివి ఏమైనా ఎదురయ్యాయి అనుకోండి, అక్కడి నుంచి పారిపోవటం చేస్తూ ఉంటాం. అంటే మనకు తెలియకుండానే ఒక రకంగా ఒత్తిడి మనల్ని కాపాడేటువంటి ప్రక్రియ అన్నమాట. మానవుడి జీవితమే ఉరుకులు పరుగులుతో ప్రారంభం అవుతోంది. ఉదయం లేవగానే ఇక ఈ కంగారు, ఈ వేగం ప్రారంభమైపోతూ ఉంటుంది. పొద్దున్నే స్కూలుకు వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, ఆఫీసుకు వెళ్ళాలి, కంగారు కంగారు, సమయానికి చేరుకుంటామా లేదా, గబగబా రెండు ముద్దలు నోట్లో కుక్కు ఉండటం, పనులకి పరిగెత్తుతూ ఉంటాం, గబగబా స్నానం చేస్తూ ఉండటం, హడావుడి హడావుడి హడావుడి. ఇక స్త్రీలకైతే పిల్లల్ని స్కూలుకి పంపే వరకు, అలాగే భర్తని ఆఫీసుకు పంపే వరకు హడావిడే. ఈ పనులన్నీ పూర్తయ్యాక హమ్మయ్యా అని కాస్త తీరిగ్గా కూర్చోవటానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ ఉరుకులు పరుగుల్లో ఏదైనా మర్చిపోతే ఇక బాధ వర్ణనాతీతం. ఇలా ఒత్తిడితో ప్రారంభమయ్యాక స్కూలుకు వెళ్ళనివ్వండి, కాలేజీకి వెళ్ళనివ్వండి, ఆఫీసుకు వెళ్ళనివ్వండి, అక్కడ డెడ్ లైన్లు, అలాగే పని ఒత్తిళ్లు, అలాగే వర్క్ స్ట్రెస్, స్కూళ్ళు ఆఫీసులు అయ్యే వరకు ఇక ఈ ఒత్తిడి ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఇక ఇళ్లకి చేరాక హోంవర్క్లు పూర్తి చేయాలి, మళ్ళీ రేపటి వర్కులన్నీ కూడా పూర్తి చేయాలి. అలాగే ఆఫీసు పని కూడా ఆఫీసర్లు ఉద్యోగస్తులు అయినట్లయితే వాళ్ళ పని కూడా వచ్చేస్తూ ఉంటుంది. రాత్రి పొద్దుపోయే వరకు ఈ పనులన్నీ పూర్తవకపోతే ఒకటే ఒత్తిడి. ఇలా రేయింబవళ్ళు కూడా ఒకటే పనుల ఒత్తిడి, నిరంతరం వీడని ఆలోచనలు, వీటన్నిటి ఫలితమే ఒత్తిడి. ఆధునిక మానవుణ్ణి శారీరకంగా మానసికంగా కుంగదీస్తున్నటువంటి అతి పెద్ద సమస్య ఇది. అయితే చిత్రం ఏమిటంటే ఒత్తిడిలో ఉన్నటువంటి వాళ్ళు చాలాసార్లు ఈ విషయాన్ని కూడా గుర్తించలేనంతగా ఒత్తిడిలో ఉంటారు. ఈ స్పీడ్ యుగంలో సావకాశంగా ఆలోచించే వెసులుబాటు ఎక్కడుంది? తీరికెక్కడుంది? మరి 1-2 రోజులైతే ఈ స్పీడ్ పర్వాలేదు, కానీ నిత్యం ఇంకితే అయితే మరి మానసిక పరిస్థితి ఏమి జరుగుతోందో కూడా గుర్తించేటువంటి స్థితిలో ఉండదు. ఇలా దీర్ఘకాలం ఒత్తిడికి ఇలా గురవుతూనే ఉండి ఇలా బాధపడుతూనే ఉంటే దీన్ని అశ్రద్ధ చేయకూడదు. దీనివల్ల అనేక అనర్థాలు పొంచి ఉంటాయి. మరి అసలు ఒత్తిడికి గురవుతున్నామా లేదా అని గుర్తించడానికి ఏమన్నా వీలుంటుందా? ఉదాహరణకి ఎంత తెలివైన వాళ్ళైనా తరచుగా మర్చిపోతున్నారు అనుకోండి, అప్పుడు ఆలోచించాలి. అలాగే ఏకాగ్రత కోల్పోతున్నారు అనుకోండి, అంటే దేని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు అనుకోండి, అంటే చదవాలంటే ఇష్టం అనిపించదు, అలాగే ఆటలాడదామన్నా ఇష్టం అనిపించదు, అలాగే ఏ టీవీ అయినా చూద్దామన్నా ఇష్టం ఉండట్లేదు, దేని మీద కూడా దృష్టి కేంద్రీకరించలేకపోతున్నారు అంటే అప్పుడు కూడా ఆలోచించాలి. అలాగే నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవడం అనేది కూడా ఒత్తిడిలో వచ్చేటువంటి ఒక సమస్యగా చెప్పుకోవచ్చు అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. మంచి మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు, అలాగే మంచి మంచి సలహాలు ఇవ్వగలిగిన వాళ్ళు కూడా ఒక్కోసారి స్తబ్దంగా ఉండిపోతూ ఉంటారు. అలాగే కొంతమంది అయితే క్యారియర్ ప్లానింగ్ కూడా సరిగా చేసుకోలేకపోతూ ఉంటారు. ఇంకా సూక్ష్మంగా చెప్పాలి అంటే ఒత్తిడితో ఉన్నారు అంటే గోళ్లు కొరుకుతూ ఉంటారు. అలాగే ఏదో కంగారుగా ఉన్నట్టు, ఏదో భయంగా ఉన్నట్టు, ఏదో ఎవరో తరుముకొస్తూ ఉన్నట్లుగా, లేకపోతే ఆదుర్దాగా ఉన్నట్లుగా, ఆందోళనగా ఉన్నట్లుగా కనపడుతూ ఉంటారు. అలాగే ప్రేమగా ఉండేటువంటి సన్నిహితుల మీద, అలాగే పిల్లల మీద కూడా అనవసరంగా చిరాకు పడుతూ ఉంటారు, లేకపోతే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది అయితే ప్రతి అంశాన్ని కూడా ప్రతికూలంగానే చూస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళు నా గురించి ఏదో మాట్లాడుకుంటున్నారని భావిస్తారు. అలాగే ఎదుటి వాళ్ళు నాకేదో వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని భావిస్తూ ఉంటారు. అలాగే బస్సు ఎక్కితే యాక్సిడెంట్లు అవుతాయేమో అని భావిస్తూ ఉంటారు. ఇలా ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రతికూలంగానే చూస్తూ ఉంటారు.
అలాగే ప్రతి విషయానికి కూడా కొంతమంది అదే పనిగా స్పందిస్తూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా తట్టుకోలేకుండా ఉంటూ ఉంటారు. చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చేసేస్తూ ఉంటారు. అలాగే ఆలోచనలు కూడా నిక్కచ్చిగా ఉండవు, అలాగే కుదురుగా ఉండవు. అప్పుడే బయటికి వెళ్దాం అనుకుంటారు, మళ్ళీ వెంటనే బయటికి వెళ్లకుండా ఇంట్లో కూర్చుండిపోదాం అని అనుకుంటారు. అలాగే ఈ ఒత్తిడిలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఏదో ఒకటి తినాలి అని తహతహగా ఆతృతగా దగ్గరికి వస్తారు. తీరా తినటం ప్రారంభించాక నాలుగు మెతుకులు అటు ఇటు కెలికి వదిలేస్తూ ఉంటారు. అలాగే బాగా ఇష్టమైన వంటకాలని కానీ లేకపోతే స్వీట్లు కానీ హాట్లు కానీ వాటిని కూడా కొద్దిగా తిని వదిలేస్తూ ఉంటారు. ఒత్తిడికి గురైనటువంటి వాళ్ళు ఎక్కువగా ఏకాంతానికి ఇష్టపడుతూ ఉంటారు. నలుగురితో కలవటానికి ఇష్టపడరు. స్నేహితులతో కానీ బంధువులతో కానీ కలిసి ఉండటానికి ఇష్టపడరు. అలాగే ఎప్పుడూ పిచ్చాపాటిగా జోక్స్ వేసుకుంటూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేవాళ్లు కూడా వీటికి దూరంగా ఉంటూ ఉంటారు. అలాగే అవసరం లేని వాటికి కొంతమంది అతిగా స్పందిస్తూ ఉంటారు. ఈ పుస్తకం ఎక్కడుందేంటి, ఈ వస్తువు ఇక్కడ ఉందేంటి, ఈ గిన్నె ఇక్కడ ఎందుకు పెట్టావు, ఇలాగా అవసరం లేనటువంటి విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కుటుంబ పనుల్లో చాలా ఇష్టంగా ఇన్వాల్వ్ అయ్యేటువంటి వాళ్ళు కూడా వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే బాధ్యతలను పట్టించుకోకపోవడం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏ పని చేయాలన్నా తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా ఒత్తిడికి గురైనప్పుడు మనస్సులో ఏదో గందరగోళం ఉండి మనస్సు ప్రశాంతిగా లేదని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇటువంటి సమయంలో దుస్సహవాసాలు కనుక పడినట్లయితే మరి మద్యపానం, ఇతర చెడు అలవాట్లకు దగ్గరయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమంది ఈ ఒత్తిడితో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద లక్షణం ఏమీ లేకపోయినప్పటికీ, కారణం ఏమీ లేకపోయినప్పటికీ కూడా తరచుగా తలనొప్పి వస్తోందని, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయని, నీరసంగా ఉందని చెబుతూ ఉంటారు. అలాగే కొంతమంది అయితే శృంగారం మీద ఆసక్తి తగ్గింది అని చెబుతూ ఉంటారు. సాధారణంగా మనోనిబ్బరం ఉన్నవాళ్లు, గుండె ధైర్యం ఉన్నవాళ్లు జీవితంలో ఏదైనా ఎదురు దెబ్బలు తగిలినా కూడా నిబ్బరంగానే ఎదుర్కొంటూ ఉంటారు. మరి కొంతమందికి ఏ సమస్యలు లేకపోయినా, ఏ ఇబ్బందులు లేకపోయినా చిన్న ఇబ్బందిని కూడా పెద్ద ఇబ్బందిగా భావించి ఒత్తిడికి గురైపోతూ ఉంటారు. కాబట్టి ఈ ఒత్తిడికి కారణం తెలుసుకోవడం, అలాగే ఒత్తిడిని ఎదుర్కొనేటువంటి శక్తి, అలాగే ఒత్తిడిని భరించటం, ఇటువంటివన్నీ కూడా ఆయా వ్యక్తుల యొక్క మనస్తత్వాల మీద అలాగే వ్యక్తిత్వాల మీద ఆధారపడి ఉంటుందని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు.
నిత్య జీవితంలో మనిషిని వేధిస్తున్నటువంటి ఈ ఒత్తిడిని ఎదుర్కోవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ ఒత్తిడిని ఎదుర్కోవలసినటువంటి అలాగే దాని యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడటం అనేది కూడా మనం ఆలోచించాలి. గట్టి సంకల్పం ఉండి అలాగే సానుకూల దృక్పథం కనుక ఉన్నట్లయితే, అలాగే ఈ ఒత్తిడిని తగ్గించేటువంటి కొన్ని కొన్ని పద్ధతుల్ని పాటించడం ద్వారా వీటికి ఒత్తిడికి దూరంగా ఉండగలిగేటువంటి అవకాశం ఉంది. మనకి ఎప్పుడైనా చిరాకుగా ఉంది, మనస్సు ప్రశాంతిగా లేదు అనుకున్నాం అనుకోండి, మనకి బాగా సన్నిహితులైనటువంటి ఆత్మీయులతోనో లేకపోతే స్నేహితులతోనో లేకపోతే ఇరుగు పొరుగు వారితోటో కాస్త ప్రశాంతిగా మాట్లాడాం అనుకోండి, ఎంతో హాయి అనిపిస్తుంది. ఎప్పుడైతే ఇతరులు మనతో కొద్దిసేపు మాట్లాడి ఆప్యాయంగా పలకరించారు అనుకోండి, మనం స్థిమిత పడతాం. అలాగే మనం ఒత్తిడిగా ఉన్నప్పుడు ఇతరులకి సహాయం చేశామనుకోండి, సేవ చేశామనుకోండి, వాటి ద్వారా లభించేటువంటి తృప్తి, ఆనందం ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే మనకి మనస్సు బాగా లేదు అనిపించినప్పుడు మనకు ప్రియమైన వ్యక్తులతో కనీసం ఫోన్లో మాట్లాడినా ప్రశాంతిగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే చూపు, శబ్దం, రుచి, వాసన, స్పర్శ, కదలిక ఇటువంటివన్నీ కూడా మన మెదడు యొక్క పనితీరు మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. అందుకనే జ్ఞానేంద్రియాలు మన శరీరంలో ఎంతో కీలకమైనవి. ఆహ్లాదకరమైనటువంటి దృశ్యాలను చూసామనుకోండి, ఒత్తిడి నుంచి దూరం కావచ్చు. మనకు నచ్చిన సినిమా కానీ లేకపోతే మనకు నచ్చినటువంటి ఏదైనా కార్యక్రమం కానీ చూసినట్లయితే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది. అలాగే మధురమైనటువంటి సంగీతం వినటం, చక్కటి పాట విన్నా ఎంతో హాయిగా ఉంటుంది. కాబట్టి ఇష్టమైన పాటలు వినటం వల్ల కూడా మనస్సుని దృష్టి మరల్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇష్టమైనటువంటి పరిమళాలను ఆస్వాదించటం, అలాగే సంగీతం, అలాగే కొంతమందికి ఆటలాడేటువంటి ఇష్టం ఉంటే ఆటలు ఆడటం, ఇటువంటి పనులన్నీ కూడా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అలాగే ఆహారపు అలవాట్లు కూడా ఒత్తిడి మీద ప్రభావం నుంచి బయటపడేలా చేస్తాయి. ఎందుకంటే తాజాగా ఉండేటువంటి కాయగూరలు, అలాగే ఆకుకూరలు, అలాగే పళ్ళు, అలాగే గింజ పప్పులు, ఇటువంటివన్నీ కూడా, పెరుగు, ఇటువంటివన్నీ కూడా ఒత్తిడి తగ్గేలా చేస్తూ ఉంటాయి. అయితే మద్యపానం, ధూమపానం, స్వీట్లు అధికంగా తినటం, జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు ఇటువంటివన్నీ కూడా మేలు చేయవు సరికదా ఇంకా ఇతర సమస్యలకి గురి చేస్తూ ఉంటాయి. అలాగే ఒత్తిడి తగ్గడంలో నిద్ర చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. మన జీవితంలో నిద్ర చాలా ముఖ్యమైనది. నిద్ర ఎప్పుడైతే సరిగ్గా పట్టదో ఆలోచనలన్నీ కూడా అస్తవ్యస్తం అవుతూ ఉంటాయి. మళ్ళీ ఇది ఒత్తిడికి దారితీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాత్రిపూట ఎక్కువసేపు టీవీ చూడటం మానేయాలి. సాధ్యమైనంత వరకు రాత్రి 7 గంటల నుంచి 8 గంటల మధ్యలోనే భోజనం చేసేసి 9 నుంచి 10 గంటల మధ్యలో పడుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే నిద్రపోయేటప్పుడు సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవటం మంచిది. అలాగే సాయంత్రం సమయంలో కాఫీ, టీలు వంటివి ఎక్కువగా తాగకుండా ఉండటమే మంచిది. ఇకపోతే ఒత్తిడి నుంచి బయటపడాలి అంటే, మనస్సు ప్రశాంతిగా ఉండాలి అంటే, మనం ఎప్పుడూ చురుకుగా ఉండాలి అంటే వ్యాయామం ఉత్తమ మార్గంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి వ్యాయామంలో నడక చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే డ్యాన్స్ కూడా, అలాగే ఈత కూడా, అలాగే పరుగు కూడా, అలాగే లయతో కూడినటువంటి పనులు కూడా మానసిక ప్రశాంతతను చేకూరుస్తూ ఉంటాయి. ఇలా వ్యాయామం చేస్తున్నటువంటి సమయంలో మనస్సుకి ఉల్లాసం కలిగించేటువంటి డోపమైన్ అనేటువంటి రసాయనం మెదడులో విడుదలవుతూ ఉండటం వల్ల ఇది చురుగ్గా మనం చలాకీగా ఉండటానికి, ఉత్సాహంగా ఉండటానికి సహాయపడుతూ ఉంటుంది. అలాగే ధ్యానం, యోగా కూడా సహకరిస్తూ ఉంటాయి. ఒత్తిడికి గురైనప్పుడు, చిరాకుగా అనిపించినప్పుడు కాసేపు కళ్ళు మూసుకుని అంకెలు లెక్క పెట్టడం మంచిది. ఈ ఒత్తిడికి అనేక కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా వర్క్ స్ట్రెస్ అంటే పని ఒత్తిడి. విద్యార్థిని విద్యార్థుల్లో ర్యాంకు రావాలి అనేటువంటి తపన, ఫస్ట్ రావాలి అనేటువంటి తపన, అలాగే క్యాంపస్ సెలక్షన్ సాధించాలి అనేటువంటి తపన ఉంటూ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తుల్లో శాలరీ ఎంత హైక్ వస్తుంది, అట్లాగే ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది, ఇటువంటి ఒత్తిళ్లు కూడా ఉంటూ ఉంటాయి. అనుకున్నది సాధించకపోతే, సాధించలేకపోతే నిరాశ, అలాగే ఊహించినది జరగకపోతే నిస్పృహ, కుటుంబాల్లో ఆర్థిక సమస్యలు, అలాగే పిల్లల బాధ్యతలు, అలాగే కుటుంబ బాధ్యతలు, అలాగే అప్పులు, అలాగే వ్యవసాయదారులకైతే పంట చేతికి వచ్చే వరకు ఒత్తిడే. కొంతమందిలో దీర్ఘకాలంగా ఏదైనా అనారోగ్యం వేధిస్తోంది అనుకోండి, ఆ వ్యక్తికే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో కొంత ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. కొంతమంది దేన్ని కూడా అసలు పట్టించుకోరు, లేకపోతే పట్టించుకోవడం ప్రారంభిస్తే అతిగా పట్టించుకుంటూ ఉంటారు. అలాగే మితిమీరినటువంటి అంచనాలు వేసుకోవటం, ప్రణాళికలు రూపొందించుకుంటూ ఉండటం, ఆకాశానికి నిచ్చెన వేస్తూ ఉండటం, అలాగే జరగకపోయేసరికి విచారానికి గురవుతూ ఉండటం.